నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని 32వ డివిజన్ సంజయ్ గాంధీనగర్ సెంటర్లో 36 లక్షల రూపాయల వ్యయంతో సీసీ డ్రైన్ పనులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీధర్రెడ్డి మాట్లాడారు. పొదలకూరు రోడ్డు మెయిన్ రోడ్లో ఈ డ్రైన్ ఈ ప్రాంత ప్రజలకు ఎంతో మేలు చేస్తుందన్నారు. ఎక్కడా కూడా నీరు నిల్వ ఉండదని ఆయన పేర్కొన్నారు. పొదలకూరు రోడ్డు మెయిన్ రోడ్లో సీసీ డ్రైన్లకు మరో 90 లక్షల రూపాయల నిధులను కేటాయిస్తున్నామని తెలిపారు. అలాగే బట్వాడిపాలెం సెంటర్ నుండి డైకాస్ రోడ్డు వరకు అత్యంత వేగవంతంగా సెంట్రల్ లైటింగ్, డ్రైన్లు, రోడ్డు పనులు జరుగుతున్నాయన్నారు. 3 నెలలలోపు పొదలకూరు రోడ్డు మెయిన్ రోడ్డును సర్వాంగ సుందరంగా చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని ఈ సందర్భంగా కోటంరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో cluster incharge, corporator, Telugu Desam party నాయకులు, జనసేన పార్టీ నాయకులు మరియు బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ డ్రైన్ వల్ల ఈ ప్రాంత ప్రజలకి ఎంతో మేలు జరగటమే కాకుండా ఎక్కడా కూడా నీళ్లు నిలువ ఉండకుండా, ముఖ్యంగా పొదలకూరు రోడ్డు మెయిన్ రోడ్ ఎన్నిసార్లు రోడ్డు వేసినా చిన్నపాటి వర్షాలకే దెబ్బతినకుండా అన్ని రకాల ఈ 36 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించే డ్రైన్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా పొదలకూరు రోడ్డు పనులు సర్వాంగ సుందరంగా డివైడర్లు కానీ, ఆధునిక లైట్లు కానీ, రెండు పక్కల రోడ్లు కానీ బట్టాడుపాలెం సెంటర్ నుంచి డైకస్ రోడ్డు దాకా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి. ఈ ప్రాంతంలో కూడా ఇంజనీరింగ్ అధికారులు గుర్తించింది ఏమిటంటే కొన్ని చోట్ల డ్రైన్లు కట్టకుంటే మళ్లీ రోడ్డు వేసినా అతి త్వరలోనే దెబ్బతింటుంది అనే ఇంజనీర్ల సలహా మేరకి ఈ 36 లక్షలు కాకుండా పొదలకూరు రోడ్ మెయిన్ రోడ్లో 90 లక్షల రూపాయలు డ్రైన్ల కోసం కేటాయించడం జరిగింది. ఈ రోజే టెండర్లు పిలువబోతూ ఉన్నారు. అతి త్వరలోనే దాన్ని కూడా పూర్తి చేస్తాం. ఆ డ్రైన్లు పూర్తయ్యే లోపు ఆ యొక్క సెంట్రల్ లైటింగ్ ఇప్పుడు సగం అయ్యి ఉంది, మిగతా సగం కూడా పూర్తవుతుంది. ఈ రెండు పూర్తయిన తర్వాత రెండు పక్కల రోడ్డు వస్తుంది. అంతిమంగా జూలై 30వ తేదీ లోపు, అంటే 3 నెలలు లోపు పొదలకూరు రోడ్ బట్టాడుపాలెం సెంటర్ నుంచి డైకస్ రోడ్ దాకా సెంట్రల్ లైటింగ్, డివైడర్లు, రెండు పక్కల రోడ్లు, ఎక్కడ డ్రైన్లు అవసరమైతే డ్రైన్లు, ఇవన్నీ పూర్తి చేసి అందిస్తామని చెప్పని కూడా మాట చెప్తూ ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ ఇందులో భాగస్వాములు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు 32వ డివిజన్లోకి సంబంధించి 36 లక్షల రూపాయలతో ఏదైతే డ్రైన్ ఎన్నో సంవత్సరాలుగా ఈ మెయిన్ రోడ్లో డ్రైన్ లేక స్థానిక ప్రజలందరూ కూడా ఈ రోడ్లో ప్రయాణిస్తున్న వాహనదారులందరూ కూడా ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. దాన్ని ఈరోజు 36 లక్షల రూపాయలతో ఆ డ్రైన్ శంకుస్థాపన చేసుకున్నాం. ఆ డ్రైన్ వీలున్నంత త్వరగా క్వాలిటీతో తొందరగా కంప్లీట్ చేసి ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది. అదేవిధంగా 32వ డివిజన్కి సంబంధించి దాదాపు 1,25,00,000 రూపాయలతో ఇప్పటికే 32వ డివిజన్లో ఏదైతే స్థానిక నాయకులు, కార్పొరేటర్ కానీ, అధ్యక్షులు కానీ, విద్యార్థులు కానీ, కూటమి నాయకులు ఏదైతే ప్రతిపాదించారో ఆ పనులన్నీ కూడా 1,22,00,000 రూపాయలు శాంక్షన్ చేసి ఆల్మోస్ట్ ఆల్ 90% అయిపోయింది. ఇంకా కొద్ది రోజుల్లో, వారం 10 రోజులు అవి కూడా పూర్తిగా కంప్లీట్ అవుతాయని తెలియజేస్తూ, ఏదైతే పొదలకూరు రోడ్ సెంటరు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు పొదలకూరు రోడ్ సెంటర్ నుంచి డైకాస్ రోడ్ దాకా చాలామంది ఇంతకుముందు వర్క్ రోడ్లు వేసినామంటే వేసినాం, సో రోడ్డు వేస్తే ఎందుకు ఉండట్లేదు, ఎన్నిసార్లు రోడ్డు వేసినా ఇక్కడ వాహనదారులందరూ ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అని ఎమ్మెల్యే గారు ఆలోచన చేసి స్థానికంగా ఉన్న ప్రజలతో, పార్టీ నాయకులతో, కూటమి నాయకులతో మాట్లాడి ఎందుకు ఈ సమస్య వస్తుందని తెలుసుకుని ఇంజనీరింగ్ అధికారులను పంపించి పర్యవేక్షించి భవిష్యత్తులో మనం రోడ్డు వేస్తే మళ్ళీ ఎక్కడా కూడా ఇబ్బంది రాకూడదు ఉద్దేశంతోనే మొత్తం ఈ రోడ్డు అంతా కూడా ప్రత్యేకంగా చొరవ తీసుకుని వాటర్ నిలవకుండా ఎక్కడికక్కడ డ్రైన్లు, మీడియన్లో లైటింగు, ఇంకా భవిష్యత్తులో కూడా పిల్లల లోపల చాలా చూస్తారు, చాలా అందంగా సుందరంగా ఈ రోడ్డు అంతా కూడా వస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు, మిగతా నాయకులందరితో కలిసి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తున్నాం. దానికి ప్రజలందరూ కూడా సహకారం కావాలని తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారికి ప్రజలందరూ కూడా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగర్కి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.